నల్గొండ జిల్లా కేంద్రంలోని ఫైర్ డిపార్ట్మెంట్ ఆఫీసులో A C B అధికారులు తనిఖీలు నిర్వహించారు.
Okay, good evening sir. Deepavali సందర్భంగా
Deepavali సందర్భంగా క్రాకర్ షాప్ ఏర్పాటు చేయడానికి నిర్వాహకుడి దగ్గర నుండి ఫైర్ డిపార్ట్మెంట్ అధికారి ఎనిమిది వేల రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికినట్లు అవినీతి శాఖ అధికారులు ప్రకటన విడుదల చేశారు.
కొంతమంది గ్రౌండ్లో, ఓపెన్ గ్రౌండ్లో క్రాకర్ షాప్ పెట్టడానికి ప్రాసెస్ ఉంటుంది. కన్సర్న్ ఆఫీసర్ దగ్గర లైసెన్స్, పర్మిషన్, ఎన్ఓసి అన్ని తీసుకోవాల్సి వస్తుంది.
పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
దాని సందర్భంగా ఒక కంప్లైంట్ మా ఆఫీస్కు ఏసీబీ నల్గొండ రేంజ్ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు.
ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి లంచం అడిగిన సందర్భంలో చట్ట ప్రకారం చర్య తీసుకోవడానికి ప్రజలు A C B toll free number one zero six ఫోర్ను సంప్రదించాలని ఆయన కోరారు.
అందులో అతను ఈ దీపావళి సందర్భంగా పెట్టే టెంపరీ క్రాకర్ షాప్కు ఆర్డీఓ గారి దగ్గర అప్లై చేశారు.
ఫిర్యాదుదారుల పేరు మరియు వివరాలు గోప్యంగా ఉంచబడతాయని ఏసీబీ అధికారులు తెలియజేశారు.
ఆర్డీఓ గారి దగ్గర నుండి డిఎస్పీ. దీపావళి సందర్భంగా కొంతమంది గ్రౌండ్లో, ఓపెన్ గ్రౌండ్లో క్రాకర్ షాపు పెట్టడానికి ప్రాసెస్ ఉంటుంది. కన్సర్న్డ్ ఆఫీసర్ దగ్గర లైసెన్స్, పర్మిషన్, ఎన్ఓసి అన్నీ తీసుకోవాల్సి వస్తుంది. దాని సందర్భంగా ఒక కంప్లైంట్ మా ఆఫీస్కు ఏసీబీ నల్గొండ రేంజ్ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. అందులో అతను ఈ దీపావళి సందర్భంగా పెట్టే టెంపరీ క్రాకర్ షాప్కు ఆర్డీఓ గారి దగ్గర అప్లై చేశారు. ఆర్డీఓ గారి దగ్గర నుండి డిఎస్పీ గారి దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గర వచ్చింది. దాని తర్వాత స్టేషన్ ఫైర్ ఆఫీసర్ దగ్గర కూడా ఎన్ఓసి గురించి వాళ్ళు పంపించారు. ఎప్పుడైతే complainant station fire officer Satyanarayana రెడ్డిని అప్రోచ్ అయ్యి క్రాకర్ షాప్ పెట్టడానికి ఎన్ఓసి ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తే దానికి టెన్ థౌజండ్ సత్యనారాయణ రెడ్డి గారు టెన్ థౌజండ్ కంప్లైనెంట్ దగ్గర డిమాండ్ చేశాడు. చేసిన తర్వాత కంప్లైనెంట్ మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేశాడు. ఆ కంప్లైంట్ పైన వెరిఫై చేసి స్టేషన్ ఫైర్ ఆఫీసర్ నల్గొండ సత్యనారాయణ రెడ్డి గారి యాంటీసిడెంట్స్ తర్వాత ఆయన గురించి వెరిఫై చేశాక ఆయన గతంలో కూడా కొన్ని కొన్ని కరప్షన్ అలిగేషన్స్ ఉన్నట్టు మాకు ఎంక్వైరీలో తేలింది. తర్వాత ఆ ఇచ్చిన కంప్లైంట్ ద్వారా ఒక కేసు రిజిస్టర్ చేసి ఈరోజు ఆ సాయంత్రం దాదాపు ఆరు గంటల ప్రాంతంలో కంప్లైనెంట్ ఈ ఫైర్ ఆఫీసర్కి ఫోన్ చేస్తే ఎన్జీ కాలేజ్ గ్రౌండ్ దగ్గర వచ్చి కలవమని చెప్పాడు. ఆ కాలేజ్ దగ్గర వచ్చి ఉండగా ఈ సత్యనారాయణ రెడ్డి గారు వచ్చి ఆ డిమాండ్ చేసిన టెన్ థౌజండ్ చేసి ఎయిట్ థౌజండ్ ఈరోజు యాక్సెప్ట్ చేశాడు. చేసిన తర్వాత మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఈ ఆఫీసులోకి తీసుకొచ్చి ఈ రికార్డ్స్ పరిశీలించి తర్వాత ఆయన ఆఫీసర్లను, పై ఆఫీసర్లను పిలిపించి ఎంక్వైరీ చేసి కస్టడీలోకి తీసుకుంటున్నాము.
ఈరోజు ఈ ప్రాసెస్ అయిన తర్వాత రేపు ఆయన్ని నాంపల్లిలో ఉన్న ఏసీబీ కోర్టులో హాజరుపడతాము. మీ ద్వారా నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా పబ్లిక్ తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వాధికారి లంచం డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, one zero six four. I repeat, one zero six four. దానికి ఫోన్ చేయండి. మీ వివరాలు గోప్యంగా ఉంచి ఎవరిపైన అయితే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళని వెరిఫై చేసి కరెక్ట్ అయితే యాక్షన్ తీసుకుంటాము. ఈ టోల్ ఫ్రీతో పాటు ఏసీబీ తెలంగాణ ఫేస్బుక్ ఉంది, తర్వాత ఏసీబీ తెలంగాణ ట్విట్టర్ ఉంది, దాంట్లో కూడా కంప్లైంట్ చేయొచ్చు. Okay, thank you.